ఇప్పుడు ఆహ్, మీరు కోర్టును ఆశ్రయించారు. ఓకే. మీకు న్యాయం జరగకపోతే సుప్రీం కోర్ట్‌కెళ్తామని అంటున్నారు. అంటే ఒకవేళ అక్కడ కూడా న్యాయం జరగకపోతే, ఎందుకంటే రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయ్యున్నారు అని అంటున్నారు.
జరుగుతదమ్మా, జరుగుతది.
హ్మ్. చట్టాల మీద నమ్మకం ఉందంటున్నారు.
నాకు చట్టం మీద నమ్మకం, అమ్మవారి మీద కూడా నమ్మకం ఉంది. ఇప్పుడు ఇప్పటి వరకు నా ఇల్లు కూల్చాక వాళ్ళు ఇంకా ఖబర్దార్ అవుతారు. ఎందుకంటే మా అమ్మవారు వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటుంది, చట్టం తీసుకుంటుంది. కానీ ఇప్పుడు ఈ కింద ఎవరైతే ఉన్నారో అమ్ముడు పోయేవాళ్ళు, ఎవరెవరైతే అమ్ముడు పోయే అమ్ముడు పోయే వాళ్ళని కూడా అమ్మవారు నా అమ్ముకోకుండా నా కొనకుండా అమ్మవారు వాళ్ళని మాత్రం శిక్షించి ఈ కొండకొచ్చే ముక్కు రాసుకోవాలి. వాళ్ళకి అంత వరకు నరకయాతన పెడుతుంది. ఎందుకంటే మంచి పనుల దగ్గర ప్రహ్లాదుడి దగ్గరికి నరసింహస్వామి వచ్చారంటే ఇన్ని రోజులు ఎన్నో చేశారు, కానీ ఇల్లు కూల్చేదాకా వచ్చారంటే ఇంకా వాళ్ళ కౌంట్ స్టార్ట్.
అంటే Hydra
వాళ్ళ దగ్గర ఎన్ని లక్షలు కోట్లైనా సంపాదించుకొని ఉంటారు, కోట్లు సంపాదించుకొని ఉంటారు. అప్పుడు ప్రాణము వెంటిలేటర్ మీద పడుంటే ఆ కోట్లు వెంటలే వెంటిలేటర్కి ఏం చేస్తాయి? ప్రాణమే తీసుకోపోవడానికి యమధర్మరాజు పక్కన వచ్చి నుంచుంటే వాళ్ళకి ఏం చేస్తాయి? లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏదైనా వాళ్ళకి ఇబ్బందులు జరుగుతున్నప్పుడు ఆ కోట్లు ఏం చేస్తాయి? ఆ కోట్ కోట్లు కోట్లు సంపాదించి అయినా దేవాలయాల ల్యాండ్ల మీద ఏంటమ్మా వాళ్ళకి దృష్టి? చేతనైతే వచ్చి సహాయం చేసి డెవలప్మెంట్ చేయండి. డెవలప్మెంట్ చేసి కావాలంటే దాంట్లో నుంచి తీసుకోండి, అంతేగాని భూములు ఎందుకు మీకు? ఈ రోజు లేకపోయినా రేపు ఈ భూమిలోనే కదా మనం పోయేది. ఇప్పటి వరకు చుట్టుపక్కన అమ్మ దేవేందర్ నగర్, కైసర్ నగర్ అమ్మ ఐదు వందల ఎకరాల భూములమ్మ. రాత్రి రాత్రి కట్టాలి, రాత్రి రాత్రి పడే రెండో రోజు పడేస్తారు, మూడో రోజు అమ్మేస్తారు. ఇట్లా ఐదు వందల ఎకరాల భూములు పోయాయమ్మ మొన్న ఒక టెన్ ఇయర్స్ లోపల.
హ్మ్.
ఉమ్ ఇప్పుడు కూడా జరుగుతుంది.
అంటే ఎందుకు Hydra అని బయటకొచ్చింది? అంటే మీ ఇల్ మీ ఇల్లు గాని, ఆ ఆశ్రమం గాని కూలిన వెంటనే Hydra అని పె ఆహ్, వచ్చింది. అసలు ఎవరు జెప్పుంటారు? అంటే మీడియాలో కూడా అదే హల్చలైంది. గుడి గుడిని
ఇది కావాలని Hydra అనేసి పాప రేవంత్ రెడ్డికి కూడా తెలియదు. ఇక్కడ ఈ కొండ మీద ఇల్లు ఉంది, గుడి ఉంది, ఏమీ తెలీదు. దీంట్లో ఎంఆర్ఓ గారు కలిసి ఉన్నారమ్మా. ఇప్పుడు ఎంఆర్ఓ గారు సస్పెండ్ లో ఉన్నారు. అమ్మవారు మంచి వరం ఇచ్చింది ఆయన.
హ్మ్.
ఆయన ముస్లిం, ఎంఆర్ఓ ప్లస్ ఆర్ఐ ముస్లిం.
ఓకే.
మరి ఆ ముందు హిందూ ఎంఆర్ఓ వచ్చినప్పుడు మీరు అట్నుంచి అటే కట్టేసుకోండి అని ఆయన చూపించి వెళ్తే అట్నుంచి వాళ్ళు అటే రోడ్ వేసేసుకున్నారు.
హ్మ్.
మళ్ళీ రోడ్ వేసేసుకున్నాక వాళ్ళకి ఏం మళ్ళీ దుర్బుద్ధి ఏం పుట్టింది? రాజు సగ్గురాకల్ప వాళ్ళకి చుట్టు చుట్టుముట్టు ఉన్న రాజు రాజకీయ నాయకులే వాళ్ళని చేతిలో పెట్టుకొని పనులు చేపిస్తున్నారు.
ఓకే.
ఇంతేనమ్మా. అయితే మేము కూడా ఇక్కడ గట్టిగా భక్తులందరూ కూడా గట్టిగా ఉన్నారు. ఏ రోజు ప్రెస్ మీట్ అయితే జరుగుతుందో ఆ రోజు భక్తులు కూడా వస్తారు, వాళ్ళ అభిప్రాయాలు కూడా వాళ్ళు చెప్తారు. ఇది జరుగుతుంది.
చెప్పండి.
రెడ్ టీవీ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరు ఇంత దూరం వచ్చి ఇక్కడ ఇంత గ్యాదర్ చేసి మీరు ఒక ఇన్ఫర్మేషన్ తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఇక్కడ గత నలభై సంవత్సరాలుగా ఇదంతా గుడి స్థలము గవర్నమెంట్ వారు అలాట్ చేశారు. ఎప్పుడో దేవేందర్ గౌడ్ టైంలో nineteen ninety five I think.
అప్పటి నుంచి ఉంది ఇది. యాక్చువల్లీ మధ్య మధ్యలో కొన్ని మార్పులు, గవర్నమెంట్లు మారడం వల్ల రాజగృహ రావడం వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో, ఆ తర్వాత వాళ్ళు కొంత ఆక్రమించడము, దీంట్లోంచి ఈ పది పన్నెండు ఎకరాల నుంచి నాలుగు ఎకరాలు వాళ్ళు తీసుకోవడము యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారం, మిగిలింది వీళ్ళకి ఇవ్వడము, మీరు ఇంకా ఇది ఉంచండి అమ్మా అని చెప్పేసి వెళ్ళడం జరిగింది. దాని ప్రకారం గుళ్ళన్నీ కన్స్ట్రక్ట్ అని ఇక్కడ లేని గుడి అంటూ లేదు. ఇక్కడ గత ముప్పై సంవత్సరాలుగా ప్రతి గుడి ఇక్కడ మొత్తం ఉంది. మీరు ఒకసారి సర్వే చేస్తే తెలుస్తుంది. శ్రీకృష్ణ పరమాత్ముడి దగ్గర నుంచి మొత్తం అందరి గుళ్ళు ఇక్కడ ఉన్నాయి. ఇది ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తున్నారు ఇక్కడికి.
హ్మ్.
ప్రతిసారి సంవత్సరంలో కనీసం ఎనిమిది నెలలు ఇక్కడ అనేక రకమైన ప్రోగ్రాంలు జరుగుతూ ఉంటాయి. ఏది హోమాలు కావచ్చు, యజ్ఞాలు కావచ్చు, అన్నదానాలు కావచ్చు, రకరకాల ప్రోగ్రామ్స్, ప్రత్యంగిరాదేవి హోమాలు కావచ్చు, రకరకాలు జరుగుతూ ఉంటాయి. మీరు యూట్యూబ్లో కానీ వాటిలో కూడా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. భక్తులందరి తరపున మేము తెలియజేసేది ఒకటే, ప్రతి ప్రోగ్రాంలు జరుగుతున్నప్పుడు ఇంతమంది వస్తున్నప్పుడు ఇక్కడికి వీటిల్ని గవర్నమెంట్ ఎందుకు ఆక్రమిస్తుంది? ముందు ఫస్ట్ పాయింట్. సరే, గవర్నమెంట్ మొన్న ఒక విషయం తెలిసింది, మాకు తెలియదని చెప్పారు ఒకరు ఆర్డీఓ గారు.
హ్మ్.
అసలు ఇలా జరిగింది అని కూడా మాకు తెలియదని చెప్పారు ఒక ఎంపీ గారి దగ్గరికి వెళ్తే. సరే, అది ఏమైందో తెలుసుకోవడానికి ఈరోజు వస్తా అన్నారు. మరి ఈ రోజు అయితే ఇంతవరకు ఎవరు రాలేదు. దీని అసలు అసలు లోపల రాజకీయ నాయకుల హస్తం ఉందా, లేకపోతే ఈ Hydraa కైతే దీనికి సంబంధం లేదండి. Hydra ఓన్లీ హైదరాబాద్ లేదా అక్కడ ఎక్కడ సిటీస్లో జరుగుతుంది, విన్నాం మేము, చూస్తున్నాము.
హ్మ్.
ఇది అది చెరువుల వాటిని ఆక్రమించిన వాళ్ళని ఇచ్చేస్తున్నారని తెలుసు.
హ్మ్. హ్మ్. రోడ్లను ఆక్రమించిన వాళ్ళని.
ఆ ఇది ఏంటంటే ఇది ఒక గుడి స్థలం, ఆలయానికి కేటాయించిన స్థలము. దీని మీద ఈ ప్రజా ప్రతినిధుల కళ్ళు బడి ఇక్కడ వాళ్ళు ఏదో ఒకటి దీంట్లో వీళ్ళని సతాయించి దీంట్లోంచి ఎంతో ఎంత ఆక్ర ఈ చుట్టుపక్కల ఎక్కడ ఖాళీ స్థలాలు కనపడట్లేదు ఎవరికి వాళ్ళకి. ఇంకా ఇది కొండ మీద ఉంది, దీని మీద మనం ఏమన్నా చేయగలిగితే ఏమన్నా తీసుకుందాం అన్న ఆలోచనతోటి దీని మీద ప్రెషర్ పెట్టి వాళ్ళ నీళ్ళని పంపించి ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ని కానీ లేకపోతే ఈ రాజీవ్ గారిని పంపించి ఏదో చేయడానికి ప్రయత్నిస్తున్నారు తప్పించి ఇది వాళ్ళకి ఎట్టి విషయంలో చెందదు. వాళ్ళకి ఇది కోర్టులో ఆల్రెడీ ఉంది, ఎప్పటి నుంచో జరుగుతుంది. వాళ్ళు ఎంత ఆశించినా దీంట్లో నుంచి ఒక్క ఇంచి జాగా కూడా తీసుకోలేరని మేము ఈ భక్తులందరి తరపున మేము మనవి చేస్తున్నాం అమ్మ.
హ్మ్.
దయచేసి ఇది అందరికీ చేరగలిగితే ఈ న్యూస్ ఈ ప్రజా ప్రతినిధులు కూడా చేరాలి. ఇక్కడ ఉన్న లోకల్లో వాళ్ళకి కూడా చేరగలిగితే మేము మీ తరపు నుంచి మీకు ధన్యవాదాలు చెప్తున్నాం.
హ్మ్.
మా తరపు.
మీరు చెప్పండి. అంటే ఇప్పుడు దాదాపు ఆహ్, ఆరు ఎకరాలు ఆహ్, ఉన్నది ఇప్పుడు ప్రస్తుతం. నాలుగు ఎకరాలు కబ్జాలో ఎళ్ళిపోయింది అని అంటున్నారు. అంటే కేసులేమన్నా పెట్టారా? పోలీస్ కేస్ ఏమన్నా
మేమేం చేయలేదమ్మా.
మా పోలీస్ వాళ్ళు ఎవరు తీసుకోరమ్మా.
ఓకే. కేసు వేసే వరకు ఇట్లా
తీసుకోరా?
తీసుకోవట్లేదు.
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 తీసుకో
ఓకే.
వాళ్ళదే నడుస్తుందమ్మా. కేసు ఏం తీసుకోవట్లేదు వాళ్ళు.
హ్మ్. మీరేం చెప్పాలనుకుంటున్నారు అసలు దీని గురించి?
వాళ్ళు మేము చెప్పేదేందంటే ఇప్పుడు వరకి ఇంత జరిగింది. ఇంత జరిగి గిట కింద కాలనీ ఉంది మన హెచ్ఎల్ కాలనీ. ఇప్పుడు వరకి ఆ హెచ్ఎల్ కాలనీ వరకి ఈ న్యూస్ అయింది గిటంగా వాళ్ళ వరకు వెళ్ళలేదు. మన కాలనీ ప్లస్
ఓకే.
చైనల్స్ క్లోజ్ అమ్మా.
ఛానల్స్ వాళ్ళ నుంచి ఆ!
హ్మ్.
స్ప్రెడ్ అయింది.
అవును.
వాళ్ళ నుంచి బయట నుంచి వచ్చి పబ్లిక్ వచ్చి చూసిపోతున్నారు. కింద కాలనీ వాళ్ళ వరకు గిట ప్రచారం లేదు.
చైనల్స్ వాళ్ళు ఎందుకు ఇవ్వలేదమ్మా? పైనకి చైనల్స్ వాళ్ళు పైకొచ్చారు.
హ్మ్. ఆ! చెప్పండి. హ్మ్.
చైనల్స్ వాళ్ళు పైకొచ్చేసి రావుల శేషగిరి కార్పొరేటర్ ఉండంగా నవీన్ అనే ఛానల్ సిక్స్ టీవీ ఛానల్ అతను వచ్చాడు. రాగానే నేను అప్పుడే అడిగాను, ఏంటి నువ్వు మొన్న చ- అవి తీసుకెళ్ళిన వీడియో ఆ రోజే వేసుంటే ఈ రోజు మాకు ఈ ప్రాబ్లం వచ్చేది కాదు కదా అని. రావుల శేషగిరి కార్పొరేటర్ ఉన్నప్పుడే ఆయన ముందే కొన్ని వీడియోలు కూడా ఉన్నాయి, ఆయన ఆయన ఉన్నప్పుడు తీసిన వీడియోస్ కూడా ఉన్నాయి. రావుల శేషగిరి గారు కూడా చెప్తున్నారు ఆ వాయిస్ లో, ఆయన ఇలా పెట్టాడు, మూడు మూడు మైకులు పెట్టినప్పుడు ఆ వీళ్ళు ఉన్నారనే ఈ కొండ మిగిలింది అనేసి ఆయన నోట్తో ఆయన చెప్తున్నాడు.
హ్మ్.
కబ్జాలు కాకుండా ఈ రోజు దుర్మార్గుల చేతులలో పోలేదంటే, ఈ రోజు లూటీ కాలేదంటే, దేవస్థానాలకే ఉందనంటే ఈ వీళ్ళ నాన్న వీళ్ళ నాన్న తర్వాత ఈమె కాపాడుతుంది అనేసే ఉంది అనేసి ఆయన చెప్పినప్పుడు ఆ వాయిస్ ఎందుకు బయట పెట్టలేదు?
హ్మ్.
ఇది రాజకీయం కదమ్మా, ఇక్కడ క్లారిటీ కనిపిస్తుంది.
హ్మ్. అవును.
ఇప్పటి వరకు పోలీస్ వాళ్ళు కూడా న్యూస్ ఛానళ్లలో ఇవ్వనివ్వలేదంట, మాకు తెలిసిన విషయం. అమ్మ మేము న్యూస్ ఛానళ్లలో ఇస్తాము, తర్వాత మాకు ఇబ్బందులు పడ మాకు ఇబ్బందులు కలుగుతాయి, మీకేం తెలుసు అని అన్నారు. అందుకే ప్రెస్ మీట్ పెడదామనేసి అనుకున్నామమ్మ. ఈ వెనస్డే ఆర్ థర్స్డే రోజు ప్రెస్ మీట్ కూడా పెడతాం మేము.
హ్మ్. ఓకే.
ఆ, మాకు కేసులు తీసుకోరమ్మా. కేసులు మేము కేసు ఇవ్వడానికి వెళ్తే ఎస్ఐ గారు మల్లేశం గారు, ఆ గవర్నమెంట్ భూములలో నీకు నచ్చిన దగ్గర గుళ్ళు కడతా ఉంటావు, నువ్వు నీకు నచ్చిన దగ్గర ఇల్లు కడతా ఉంటావు, అది గవర్నమెంట్ భూమి అంటే సార్ ట్రస్ట్కి అలాటెడ్ ఉంది, పేపర్ చూడండి సార్ అంటే అవన్నీ నాకు చూపియ తీసుకోవా ఇటు నుంచి ఇట్లానే. అంటే ఒక గురువు ఒక దేవ దేవాలయం దగ్గర మేము ఇలా ఆ పూజలు అవి చేసుకుంటూ ఈ స్థానంలో ఉండి ఒక గురుమాత స్థానంలో ఉండి కూడా పోతే ఆడ చీడ పురుగుని చీదరిచ్చినట్టు మాట్లాడతారు. ఇంకా సిఐ గారికి చెప్దామని ఇట్లా ఫోన్ పట్టుకున్నానమ్మా, ఆ ఫోన్ బయట పెట్టరా అనేసి ఫోన్లు బయట పంపించేసి మేము రికార్డ్ చేస్తున్నామేమో అని.
హ్మ్.
అంత భయం ఎందుకు సార్ మీకు? అది పంపించాక ఎలా బెదిరిస్తున్నారంటే మాకు సిఐ గారు, సూరారం సిఐ గారు, నువ్వు ఎక్కువ మాట్లాడినావు అనుకో నీ మీద కేసులు బుక్ చేస్తా అన్నాడు. కేసు బుక్ చేసేసాడమ్మా.
హ్మ్.
ఇది హైకోర్టులో ఉందన్నా గానీ నేను రాజు సగ్గురాయకల్పాలో ల్యాండ్ లో భూ ఇల్లు కట్టానని, నా ఇంటి దగ్గర నా ఇల్లు ఉంది, నేను అక్కడ ఇల్లు కట్టాను అనేసి కేసు బుక్ చేశాడు.
హ్మ్.
కేసు బుక్ చేసి ఎఫ్ఐఆర్ చేసుకొని నాకు నోటీస్ ఇచ్చారు. ఇంటికి నోటీస్ ఇవ్వలేదు, నాకు పోలీస్ స్టేషన్ పిలిచి జబర్దస్తిగా నోటీస్ ఇచ్చారు.
హుహు.
తీసుకోకపోతే ఇంకా కేసు.
పైన భక్తులు రావాలంటే టైం పడుతుందమ్మా. ఎట్లన్నా ఇప్పుడు మాకు తెలియకుండా అమ్మ తల్లి మీద చాలా దౌర్జన్యంగా పట్టుకెళ్ళారు, చేశారమ్మా.
ఆ! మీరే
చాలా ఇబ్బంది పెట్టారు భక్తులకు తెలియకుండా
హ్మ్.
చాలా లాక్కెళ్ళారు.
ఎవరికి చాలా ఇబ్బంది పెట్టారు. మీరు యూట్యూబ్ లో చూడండి, వీడియో తీసింది చూడండి. ఆ భక్తుల గురు భక్తుల గురించి అంత కష్టపడుతుంది అమ్మ.
మిషన్ అలా రివర్స్ ఇంకా.
హ్మ్.
మీరు ఒకసారి అమ్మ దగ్గర వచ్చి చూడండి, గుడిలో వస్తుంటే మీకు ఎంత ప్రశాంతం అనిపిస్తుంది, మీకు మీకు ఆ ఫీలింగ్ అనేది తెలుస్తుందమ్మా.
చూసాను. ఆ!
అందరికీ భక్తులకి కూడా అదే కోరిక ఉంది, అందరూ వచ్చి ఈడ ఒకసారి కరుణించాలి, అమ్మ దగ్గర చూడాలి, అమ్మ తల్లి దీవెన తీసుకోవాలమ్మా అని చెప్పి నా కోరిక ఉందమ్మా. ఏమన్నా అయినా కూడా అమ్మ తల్లికి మేము ఉన్నాం సహకారం చేయడానికి అమ్మ అని చెప్తున్నాము.
అరవై అరవై డెబ్బై మంది వచ్చారు మేడం. అరవై మంది డెబ్బై డెబ్బై మంది వచ్చి ఉన్న బోర్డు మేమైతే మా ఆడ బోర్డు లేనిది ఏదైతే బోర్డు బోర్డు ఉందని వాళ్ళు అంటున్నారో ఆ బో మేము ఉన్నప్పుడు ఆ బోర్డు లేదు.
పోలీస్. హ్మ్. తీసేసినారు. హ్మ్.
మమ్మల్ని అందరినీ పక్కన జరిపిన తర్వాత వాళ్ళంతలా వాళ్ళే గొయ్యి తవ్వి ఆ బోర్డు అక్కడ పెట్టారు. అంటే అప్పటికప్పుడు వాళ్ళందరికీ తెలవాలి, వీళ్ళు తీస్తున్నారు, వీళ్ళు ఇది చేస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు అని మా మీద ఏదో రివర్స్గా క్రియేట్ చేస్తున్నారు.
హుహు. హ్మ్. కావాలని.
అటువంటిది అది బోర్డు గురించి అయిపోయింది. గౌశాల గౌశాల అన్నప్పుడు మేమంటే మనుషులం కాబట్టి చెప్పుకుంటాం, మా బాధలు చెప్పుకుంటాం, ఒక రూమ్ ఉన్నా కూడా సర్దుకుంటాం.
హ్మ్. అవును.
ఆ పశువులు అనేది ఎక్కడ వెళ్తాయి? మీరు కూల్చేసారు.
వదిలేశారమ్మా. ఇల్లు కూల్చేటప్పుడు ప- పశువులను వదిలేశారు.
ఆ ఆ పశువులు అనేది ఎక్కడ వెళ్తాయి? ఎవరు చెప్పుకుంటాయి చెప్పండి మీరు. పది మంది పది మంది కాదు వంద మంది వచ్చిర్రు.
వెళ్ళిపోయినాయి ఎక్కడ పడితే అక్కడ.
వంద మందిలా ఒక్క మనిషిని ఆ పశువులు పోయి పలానా జాగాలో పోయి మాకు మనిషితో చెప్పుకుంటే దేవునితో చెప్పుకుంటే అనే మాట ఎవరైనా చెప్పమని చెప్పనండి. ఎంత పెద్ద మనిషి అయినా పర్లేదు, ఎమ్మెల్యేలు ఇప్పుడు వచ్చిర్రు, పది మంది వచ్చిర్రు కదా, ఆ పది మందిలో ఒక్క పశువు పోయి ఎవరు చెప్పుకుంటుంది, నాకు చలి పెడుతుంది అంటదా, ఏమంటది, ఏం కథ అనేది ఒక ఈ అమ్మ, అయ్యో ఈ అమ్మకి ఎప్పటికి మేము రుణపడి ఉంటాం.
హ్మ్.
ఆమె మన మనుషులు కాకుండా ఇంతమందికి సేవ చేసుకుంటూ వస్తుంది. వాళ్ళ ఇంట్లో మనం ఉంటాం, వాళ్ళ ఇంట్లో కనీసం ఒక బాత్రూమ్ ఉంటుంది. ఆ బాత్రూమ్ సరిగ్గా లేకున్నా కూడా వాళ్ళనేది ఒక గుడి గురించి ఆలోచిస్తారు.
హ్మ్.
గుడి అంటే వాళ్ళకు ఒక దేవాలయం. ఆ గుడి మంచిగా ఉంటేనే ఇంతమంది ప్రజలు ఎందుకు వస్తారు వీడికి? మీరు కిందికని పైదాకా వచ్చారు. ఈ ఒక్క ఈ ఒక్క గుట్ట ఇట్లనే ఉంది తప్పించి దీని పక్కన అలా ఫ్లాట్లు ఉన్నాయా, గుట్టలు ఉన్నాయా?
హ్మ్.
ఇది ధర్మశాల కావాలి,
మీరు చెప్పండి.
ఇంకా
ధర్మం గురించి
హ్మ్.
ఇక ఈ ఒక్కటే ఇక్కడ ఒక్కటే ఒక్క గుట్ట ఉంది.
చేయాలని చెప్పి అమ్మ తల్లిది
ఎందు గురించి? ఆమె నిలబట్టింది కాబట్టి, అమ్మవారు ఉంది కాబట్టి. దాని పక్కన ఎన్ని బిల్డింగ్లు లేవట్టుకురు, ఇక్కడ లేవట్టుకురు, ఇక్కడ లేవట్టుకురు, అందరు లేవట్టుకున్నారు.
అవును. అవును.
కానీ ఆమె ఎందుకు లేవట్టుకోలేదు? లేవట్టుకోవాలనుకుంటే పది మంది భక్తులు వస్తారు, వంద మంది భక్తులు వస్తారు.
చిన్న
వాళ్ళు ఏదో సాయం తీసుకొని నా ఒక్క ఫ్లోర్ చాలు.
అవును.
వాళ్ళు వాళ్ళ పిల్లల్ని చూసుకోవాలంటే, వాళ్ళ ఇంటి వాళ్ళని చూసుకోవాలనుకుంటే ఒక ఫ్లోర్ చాలు, రెండు ఫ్లోర్లు చాలు.
ఉండడానికి ఉండడానికి
వాళ్ళ బాత్రూమ్ డోర్ కూడా సరిగ్గా లేకున్నా కూడా వాళ్ళు దేవుని గురించి ఆలోచిస్తారంటే వీళ్ళు ఎంత పెద్ద మనుషులే వచ్చి గౌశాలను కూడా
మీరు రండి బాబా, మీరు నలభై ఏళ్ళ నుంచి మీరు ఉన్నారు కదా బాబా,
అందరూ ఎలాంటి
కూల్చేసి ఎలా ఏ
మీరు రండి, మీరు చెప్పండి రండి.
సహాయకారం చేయాలి ఇలాంటప్పుడు? ఈ ఈ అందరి కోసం ఆలోచించినప్పుడు మా మా దుర్భాగ్యం ఏంటిది? ఉమ్? చిన్న చిన్న పిల్లల్ని కూడా చూసుకోకుండా అందరూ ఆ వెనకల నుంచి ఒక దొంగ రాజ్యంగా ఆ
రెండు జేసీబీలు
హ్మ్.
వచ్చి ఇలాంటి అటాక్లు
చూపెట్టు.
వాళ్ళకి ఏమన్నా అయితే ఎట్లన్నా ఎవరు
చేయడం ఏంటి? ఆ
ఇటువంటి ఇటువంటి చిన్న చిన్న
ఎంటికలు
వాళ్ళు ప్రజలు వచ్చి
ఇటువంటి
పట్టుకొని లా
చేస్తున్నారు వాళ్ళు.
ఇటువంటి పసిగూనని పెట్టుకొని కూడా
ఈ గురుమాతకి ఎంటికలు పట్టుకొని ఆమె ఇవ ఇవన్నీ పాత ఇల్లులనే ఆమె అంతా అరుచుకుంటా చెప్తున్నా గాని అది పట్టించుకోకుండా అక్కడ పిల్లలు కూడా ఉన్నారు. ఏంటి ఈ దౌర్భాగ్యం మాకు? ఆ?
పాత ఇల్లు గూలుస్తున్న గూల్చి కడుతున్నా, పాత ఇల్లు గూల్చి కడుతున్నానని రావుల శేషగిరి గారితోని కూడా నేను రె- ముందు ఆ, రెండో రోజు మే రెండో తారీఖు ఒకటో తారీఖు మే ఒకటో తారీఖుకి ఆ, ఈటల రాజేందర్ గారి దగ్గరికి వెళ్తేను ఎంపీ గారు చెప్పారు, రావుల శేషగిరి గారు ఇప్పుడు అక్కడ బీజేపీలో ఉన్నారమ్మా, నేను ఆయనతో మాట్లాడతానని మాట్లాడి ఆయనకి రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు. అక్కడ సెక్యూర్ చేయండి ఆ ఆ దేవాలయాలు లేకపోతే మనకి ఎట్లా, ఆ, దేవస్థానాలు కూడా ఇలాంటిగా అక్రమాలు జరుగుతా ఉంటే ఎలా అనేసి ఈటల రాజేందర్ గారు రావుల శేషగిరి గారికి చెప్పారు. సరే సార్ నేను చూస్తాను, నేను అన్ని ఓకే చేస్తానని నన్ను మా- చెప్పారు. నేను ఢిల్లీలో ఉన్నాను, ఢిల్లీ నుండి రాగానే చేస్తాను. రెండో తారీఖు రోజు ఆర్ఐ గారు కొండ మీదకి వచ్చారు. అది ఎలా వచ్చారు, ఆయనకి ఎలా? సరే రెండో తారీఖు ఆయన వచ్చారని నేను రావుల శేషగిరికి ఫోన్ చేసి మాట్లాడాను. నా కాల్ ఆటోమేటిక్ రికార్డ్ అవుతుందమ్మా. అది ఆటోమేటిక్ రికార్డ్ లో ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా నేను మీకు వినిపించాను. దాంట్లో మీరు చూశారు, ఆ రా సత్యనారాయణ స్వామి కమిటీ వాళ్ళ గురించి ఆయన మాట్లాడుతున్నాడు, వాళ్ళు అమ్ముకున్నారని మాట్లాడుతున్నారు.